నమస్తే ఎన్సీఎన్ న్యూస్ కి స్వాగతం నేను ప్రశాంతి ముందు కబుల్టన్ హెడ్ లైన్స్ పనిచేసే ప్రదర్శనలో మహిళలపై లైంగిక వేధింపులను నిరోధించే దిశగా కమిటీలు కలెక్టర్ పి ప్రశాంతి పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులను నిరోధించే దిశగా జిల్లా మండల స్థాయిలోనూ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల చట్టం రెండు వేల పదమూడుపై మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా అధికారులు స్థానిక ఫిర్యాదుల కమిటీ నోడల్ అధికారులతో నిర్వహించిన శిక్షణ తరగతులకు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ అవాంఛనీయ చర్యలు లేదా లైంగికలతో కూడిన ప్రవర్తన ప్రతికూలమైన లేదా భయపెట్టే పని వాతావరణాన్ని సృష్టించడాన్ని ఈ చట్టం స్పష్టమైన నిర్వచనాన్ని అందిస్తుందన్నారు పది మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేసే ప్రతి కార్యాలయంలో అంతర్గత ఫిర్యాదుల కమిటీని ఏర్పాటు చేయాలని చట్టం ఆదేశించిందన్నారు లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించేందుకు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడానికి ఈ కమిటీ బాధ్యత వహిస్తుందన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ అధికారి కె విజయకుమారి ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు సో ఈ ఈరోజు ఎందుకు ఏ తో మీటింగ్ పెట్టారు అనేది మీ అందరికీ తెలుసు అది చూస్తే ఓన్లీ ఓన్లీ సింగిల్ టాస్క్ ఆర్గనైజింగ్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ కమిటీస్ మీరు యాక్ట్ చూసుకుంటే ఎవర్ దేర్ ఎ సిచ్యువేషన్ ఆఫ్ ఎంప్లాయర్ అండ్ ఎంప్లాయీ సో మీ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు అని అంటే దట్ మే బి గవర్నమెంట్ సెమీ గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ So wherever you pay salary or remuneration or some kind of labor, labor charges. So at the government level, when salary get this much, when they get private level, they get salary by the private person or some remunerations, some service charges. So you want to know that when you work place, when you define So when you designate one X Y Z place as a workplace మెంట్ జరగ స్కోప్ ఉంది అనుకునేటప్పుడు దట్ ఈస్ నథింగ్ బట్ కమిటీ సో ఇంటర్నల్ కమిటీ ఎక్కడెక్కడ పెట్టాలి అని అంటే మీ హాస్పిటల్లో పెట్టాలి పిఎస్సిలో పెట్టాలి వేర్ ఎవర్ మోర్ దాన్ టెన్ మెంబర్స్ అలానే ప్రైవేట్ హాస్పిటల్స్లో పెట్టాలి అలానే మనకి ఇండస్ట్రీస్ లో పెట్టాలి సర్వీస్ సెక్టార్స్ ఓరియంటెడ్ ఏమైనా ఉన్నా అక్కడ కూడా పెట్టాలి కాలేజెస్ వరకు వచ్చేటప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాస్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ హాస్ గివెన్ డిఫరెంట్ గైడ్ లైన్స్ దాని కంప్లైంట్ రెడ్రస్ సార్ మీ అందరికీ తెలుసు కదా మీరు స్పెషల్ ఆఫీసర్స్ గా ఉండేటప్పుడు మీరు మండలానికి విజిట్ చేసేటప్పుడు స్కూల్ స్కూల్లో కంప్లైంట్ బాక్స్ ఉందా అది ఎవరు రివ్యూ చేస్తున్నారు జనరల్ సైన్స్ టీచర్ ఇన్ఛార్జ్ గా పెట్టారు అదే దట్ కైండ్ ఆఫ్ సేమ్ గైడ్ లైన్స్ వర్ గివెన్ టు కాలేజ్ ఎడ్యుకేషన్ ఆల్సో బట్ వేరే ప్రొఫెషన్స్ ఆర్ ఇన్వాల్వ్ ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ కాలేజ్ అక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ మనం పే చేస్తాము జుడాస్ జూనియర్ డాక్టర్స్ గా చూస్తాము దే సర్వీస్ కాబట్టి అగైన్ మన ఇంటర్నల్ కమిటీ అనేది వస్తుంది సో ఇంటర్నల్ కమిటీ ఉంది అనేది అక్కడ వర్క్ చేసిన ఎంప్లాయీస్ అందరికీ కూడా తెలియాలి ఎస్టాబ్లిష్ చేయడంతో పాటుగా Give proper orientation to the members of the internal committee as well as stakeholders of the committee in what way they can launch a complaint, what way they can uh, raise their voice. Second, wherever the cases are coming to uh, district level committee, that is local committee, one general the internal committee launch, internal committee, the internal committee. So the first step is internal, then if they are not ఇక్కడైంట్ మీరు యాక్ట్ చూస్తే